లోక కళ్యాణార్థం మెదక్ జిల్లా శివంపేట మండల్ గోమార గ్రామంలో శాస్త్రుల జయప్రద అయోధ్య రామశర్మ గారు లలితా పంచార్చన రుద్ర సహిత చతుర్వేద మహాయాగం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కొడకండ్ల క్షేత్ర నిర్వాహకులు పాలకుర్తి గౌతమ్ శర్మ, ప్రముఖ ద్వివేద పండితులు వేలేటి సిద్ధరామేశ్వర శర్మ, అమ్మవారి ఉపాసకులు రాచర్ల రవిచంద్ర శర్మ, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర ప్రాంతం నుంచి అనేక మంది వేద పండితులు పాల్గొన్నారు. సర్వలోక జనసంరక్షణార్థం సర్వహితార్థం ఈ యాగం నిర్వహిస్తున్నట్లు శాస్త్రుల శశిధర్ శర్మ, చండికా ప్రసాద్ శర్మ తెలియజేశారు.
జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. దక్షిణామ్నాయ శారదా శృంగేరి జగద్గురువుల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్ అనుగ్రహం చేత, అదేవిధంగా ప్రాతస్మరణీయులు కొడకండ్ల క్షేత్ర వ్యవస్థాపకులు పాలకుర్తి నృసింహరామ శర్మ సిద్ధాంతి గారి సంపూర్ణమైనటువంటి ఆశీర్ అనుగ్రహం చేత, పాలకుర్తి గౌతమ శర్మ గారి యొక్క పంచార్చనల సమక్షంలో గోమారంలో చతుర్వేద మహాయాగం నిర్వహింపబడుతుంది. తమిళనాడు నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది గొప్ప పండితులు వచ్చినారు. ఋగ్వేద పారాయణము హోమము, యజుర్వేద పారాయణము హోమము, అథర్వవేద పారాయణము హోమము, సామవేద పారాయణము హోమము, లలితా పంచార్చనలు, అదేవిధంగా చండీ పారాయణాలు, సుదర్శన పారాయణాలు, సుందరాకాండ పారాయణాలతో సహితంగా రుద్ర పారాయణాలు, హోమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇదంతా సర్వజన సహి హితార్థమై అని వారు తెలియజేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. వేద శివ శివో వేద వేదాధ్యాయీ సదాశివ వేద భగవానికి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.